తమిళంలో జెమినీ గణేశన్, వైజయంతిమాల, ఎస్వి రంగారావు ముఖ్య పాత్రలను పోషించిన చిత్రం పార్థిబన్ కనవు పంతొమ్మిది వందల అరవైలో విడుదలయ్యింది. ఆ చిత్రం అనువాదపు హక్కుల్ని మహిజా సంస్థ అధినేత ప్రకాశరావు, యు విశ్వేశ్వరరావు కొన్నారు. తెలుగు చిత్రానికి వీర సామ్రాజ్యం అని పేరు పెట్టారు. ప్రకాశరావు మీద అభిమానంతో మల్లాది రామకృష్ణ శాస్త్రి రచన చేయడానికి అంగీకరించారు. మద్దిపట్ల సూరి, రావికొండలరావు ఆయనకు సహాయకులు. డబ్బింగ్ పనులు మొదలయ్యాయి. తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు రంగారావు. తమిళంలో పరంపర అనే పదం వాడారు. కానీ తెలుగులో ఆ పదాన్ని మార్చడంతో రంగారావు ఆగ్రహించారు. తెలుగులోనూ ఆ పదం ఉంది కనుక ఎందుకు మార్చారని నిలదీశారు. తెలుగు వాక్య నిర్మాణం మారింది కనుక పరంపర అనే పదం కూడా మారిందని చెప్పినా ఆయన వినిపించుకోలేదు. దాంతో డబ్బింగ్ నిలిచిపోయింది. వెంటనే కారు పంపించి మల్లాది రామకృష్ణ శాస్త్రిని పిలిపించారు. ఆయన్ని చూడగానే ఎస్వి రంగారావు లేచి నిలబడి వినయంగా నమస్కరించారు. తన సందేహాన్ని ఆయనకు వివరించారు. రామకృష్ణ శాస్త్రి అలా ఎందుకు మారిందో వివరించగానే, అలాగే అలాగే మాస్టారు, మీరు రాసిందే చెబుతాను అంటూ మైక్ ముందుకు వెళ్ళారు ఎస్వీఆర్. మల్లాది వారు అన్ని భాషలు తెలిసిన గొప్ప పండితుడు కావడంతో ఆయన్ని అందరూ ఎంతో గౌరవించేవారు.